ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనది, ఎన్నో కోట్లు పెట్టినా దొరకనిది. ఎంతోమంది ఆస్తిపాస్తులు ఉన్నారు, కానీ మానసిక వేదనతో బాధపడే వాళ్ళందరికీ ఈ మాటలు ఒక మందు లాంటిది. ఎన్నో కుటుంబాల్లో నెమ్మది లేక, శాంతి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి దేవుడు చెప్పే మాటలు చాలా విలువైనది. ఈ మాటలు వినటానికి దేవుడు ఇంతటి మహాకృపనిచ్చినందుకు ఆ దేవా దేవుని మనస్ఫూర్తిగా దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, చాలామందికి కొన్ని విషయాల్లో డౌట్స్ ఉండిపోయినాయి. చాలామంది జీవితాలు ఎందుకు మేము దేవునికి ప్రార్థన చేస్తున్నాం, మాకు సహాయం ఎందుకు రావట్లేదు, దేవుడికి మేము రోజు మొరపెడుతున్నాం, దేవుడు మాకు ఎందుకని మేము అడిగిన వాటిని ఇవ్వట్లేదు అని ఒక ప్రతి మనిషికి ఒక డౌట్ అనేది ఏర్పడిపోయింది. అది ఎందుకంటే దేవుడు అన్నాడు, అడుగుడు ఇవ్వబడును, తట్టుడు తీయబడును, అడుగు వారికి ధారాళంగా ఇస్తానన్నాడు. కానీ ఎందుకని దేవుడు ఇవ్వట్లేదు? మేము రోజంతా ఉపవాసం ఉంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, మాకు దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు, మేము పరిశుద్ధంగా ఉన్న దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు అని బాధతో ఉన్న వాళ్ళందరికీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఇవ్వటానికి మూల కారణం, ఇవ్వకపోవటానికి కల మూల కారణం ఏంటంటే, మనలో భక్తిని పెంచుట కొరకు దేవుడు ఇంకా నువ్వు దేవునికి మమేకమయ్యాలని దేవుడు నీకు ఆ వేదన పెట్టాడనమాట. చాలామందికి తెలియక దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు, దేవుడు ఎందుకు, నువ్వు అడిగే దాంట్లో ప్రమాదం ఉంటే దేవుడు ఇవ్వడు. నువ్వు అడిగే దాంట్లో ప్రమాదం ఉంటే దేవుడు ఇవ్వడు. ఎందుకంటే దేవుడు ఎలాంటి వాడంటే ఆయన శ్రేష్టమైన వాడు, ఏదైనా శ్రేష్టంగా ఇస్తాడు. అందుకే మత్తయి సువార్త 8:10 చూడు. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఇవ్వడగా పరలోకమందున్న మీ తండ్రి అడుగు వాటి కంటే అత్యధికంగా ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల్ని ఇచ్చును. ఏమిస్తాడు? మంచి ఈవుల్ని ఇస్తాడు. ఈ భూమి మీద ఉన్న తల్లిదండ్రులు బిడ్డలకి మీరు చెడ్డవారై ఉండి వాళ్ళకి ఏదో చేయాలని అనుకుంటారు. కానీ నేను ప్రాణం పెట్టిన దేవుణ్ణి, ఎవరిని?
ప్రాణము.
నా ప్రాణం పెట్టిన దేవుణ్ణి, నేను నీకోసము నువ్వు నరకానికి వెళ్లకుండా నీకోసం ప్రాణం పెట్టిన నిజ దేవుణ్ణి, నీ తండ్రిని. నీ తండ్రి ఈ లోకంలో భూమి మీద ఉన్న తల్లిదండ్రుల కంటే మిన్నైన ప్రేమ నాది.
వాళ్ళు చెడ్డవారై ఉండి ఏదో విధంగా పిల్లలకు సమకూర్చాలని తప్పుడు దారిలో వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను చెడ్డవాణ్ణి కాదు. ఏమంటున్నాడు?
చెడ్డవాడు
చెడ్డ పనులు నాలో లేవు, నా అన్ని మంచి పనులు. అంటే నేను ఇచ్చేది కూడా మంచే.
మంచి మంచి
ఎందుకంటే దేవుడు ఎందుకని ఆ మాట అంటున్నాడంటే, చెడ్డ పనులు చేసి పిల్లల్ని మీరు పోషిస్తున్నారు. ఈ రోజులు అలాగే జరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు బిడ్డల పోషణ కొరకే అడ్డదారులు పడుతున్నారు, లంచము తీసుకుంటున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, అవసరమైతే వ్యభిచారం చేస్తున్నారు. బిడ్డల ఆకలి నింపడం కోసము, కుటుంబ పోషణ కోసము మార్గాలను మార్చుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అపవిత్రమైన ఆలోచనలో వాళ్ళకి ఏదో పెట్టాలన్న ఆశ సాతాను కలిగిస్తున్నాడు. ఎవరు కలిగిస్తున్నారు? నీ పిల్లలను నువ్వు పోషించుకోవాలంటే ఈ దారి వెళ్ళాలి.
ఏదో
ఈ తప్పుడు దారి వెళ్తేనే నీ పిల్లలకి ఆకలి తీర్చబడుతుంది, నీ కుటుంబం పోషించబడుతుందని ప్రేరేపణిస్తున్నాడు. కానీ దేవుడు అలా కాదు. నీకు మంచి మార్గాలను నేర్పడానికే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు.
మాట్లాడు.
ఎందుకు నీకు ప్రార్థన చేస్తే ఇవ్వట్లేదంటే, దేవుడు ఇవ్వటానికి నువ్వు అడిగింది సరైనదైతే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఏమంటున్నాడు దేవుడు? ఆయన అడుగు, నువ్వు ఒకవేళ బ్రతిల్లాడి అడిగి అడిగి ఒకవేళ దేవుడు ఇచ్చాడు అనుకో, దానివల్ల ఏమైనా ప్రమాదం జరిగిందనుకో, ఎవరిని అంటావు నువ్వు?
దేవుణ్ణి.
దేవుణ్ణి అంటావు, నువ్వే ఇచ్చావు. ఇక్కడ ఆదాము అవ్వలు కూడా అదే జరిగింది. అక్కడ ఆదాము అవ్వనేమన్నాడు? ఆదాము అవ్వనేమన్నాడు?
నువ్వు ఇచ్చిన
నువ్విచ్చిన స్త్రీ వల్లనే. ఏమన్నాడు? నువ్విచ్చిన స్త్రీ వల్లనే ఫలాన్ని తిన్నానని దేవుడి మీద తోస్తున్నాడు. అంటే ఎవరి మీద తోస్తున్నాడు ఇప్పుడు?
దేవుని మీద.
అందుకనే ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు ఇచ్చేది శ్రేష్టంగా ఉంటుందే కానీ ఒకళ్ళు తోసివేసేటట్టు దేవుని మీద తోసివేసే రకాలుగా అయిపోతారు. ఈరోజు దేవుడు ఒకవేళ నీకు కారు ఇచ్చాడు అనుకో, దానికి దేవుడు ఏమంటాడంటే, దానివల్ల ప్రమాదం ఉంది వద్దన్నా సరే నువ్వు బ్రతిమలాడి కన్నీరు కార్చి అయ్యో ఎంత చెప్పినా సరే వింటలేదని చెప్పి దేవుడు ఇచ్చాడు అనుకో, దానివల్ల నీకు ప్రమాదం జరిగితే ఎవరిని అంటారు?
దేవుణ్ణి
దేవుడే ఇచ్చాడు కదా, దేవుడే నాకు ప్రమాదం కలగజేశాడని దేవుడి నామానికి ఆయనను దూషిస్తారు,
కాదు, దేవుని ముందు చెప్పు
దూషిస్తారు. ఏంటి?
చూపిస్తాను.
దూషిస్తారు. అందుకని దేవుడు ఏమంటున్నాడు, నేను మంచి ఈవులు ఇవ్వాలనుకుంటున్నా. తల్లిదండ్రులు ఈ భూమి మీద పిల్లలకి ఏదో చేయాలి, ఏదో ఎంతో కొంత సంపాదించాలి, వారికి ఏదో చేయాలి అని అనుకుంటారు. మంచిదే, అది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. కానీ అందులో తప్పుడు మార్గానికి వెళ్ళి ఎదుటోడు కడుపు కొట్టి మరీ తీసుకొచ్చి పిల్లలకు పెడుతున్నారు. అది మహాపాపం. నీ పిల్లల ఆకలితో ఎలాగైతే బాధపడతాడో ఎదుటోడి పిల్లలు బాధపడరా?
ఈ రోజున అదే జరుగుతుంది. తప్పుడు దారి మార్గంలో వెళ్ళిపోతున్నారు. దేవుడు చెప్పే మార్గంలో కాక తప్పుడు దారిలోకి వెళ్ళిపోతున్నారు. దేవుడిచ్చిన దాంతో సంతృప్తి పడక తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతున్నారు. ధనము కోసము పాకులాడుతున్నారు. దానికోసం పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, మీరు ఎంతకాలం మీరు సాతాను చేతులకు, ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి వెళ్ళిపోయారంటే సాతాను చేతులకు వెళ్ళిపోయారు కాబట్టే ఆ కనానీయుల ప్రదేశాన్ని స్వతంత్రించుకోలేకపోయారు. అందుకే ఎడారిలో వాళ్ళు రాలిపోయారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఇదిగో, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వని పరలోక తండ్రి మీ తండ్రి తను అడుగువారి కంటే అత్యధికంగా నిశ్చయముగా మంచి ఈవుల్ని ఇచ్చును. ఏమిస్తాడు? మంచే. నీకు ప్రమాదం ఉన్నది దేవుడు ఇవ్వటానికి ఇష్టపడడు. గుర్తుపెట్టుకో. అయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను, ఇంటి కొరకు ప్రార్థన, ఇంటి వల్ల నీకు ప్రమాదం ఉంటే దేవుడు ఇవ్వడు. కారు వల్ల నీకు ప్రమాదం ఉంటే దేవుడు ఇవ్వడు. బైక్ ద్వారా ప్రమాదం ఉంటే నీకు దేవుడు ఇవ్వడు. కానీ నువ్వు మరీ మరీ దేవుణ్ణి బతిలాడి నీ శరీరాన్ని నలకొట్టుకుంటున్నావు కాబట్టి దేవుడు ఇచ్చిన దాంట్లో నువ్వేం చేయాలంటే జాగ్రత్త పడాలి. కానీ జాగ్రత్త పడతావా? పడవు. ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఇవ్వాల్సింది ఎలాంటిదంటే శ్రేష్టమైంది ఇస్తాడు. అది ఇచ్చాడంటే దాని విలువ అంతా ఇంత కాదు. ఇప్పుడు హన్నా ఉంది, పిల్లలు లేరని అందరూ ఎగతాళి చేసి తన చెల్లి ఎన్నో మార్లు అవమానపరిచింది. ఎందుకంటే తన చెల్లికి విస్తారంగా పిల్లలు పుడుతున్నారు, ఈమెకి ఏం పిల్లలు లేరు. ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేసింది, అయినా దొరకలేదు. కానీ దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని ఖచ్చితంగా అడిగింది, నాకు మంచి పిల్లవాడిని ఇమ్మంటే నాకు ఖచ్చితంగా మగ పిల్లవాడిని ఇవ్వని ప్రార్థన చేసింది కన్నీటితో. దేవుడు ఇచ్చాడా లేదా? ఆలస్యమైన సమూయేలుని ఇచ్చాడు. సమూయేలు అంటే ఎవరో? రాజుల్ని అభిషేకించే అంత వాడు. ఒక రాజు సమూయేలు అంటే ప్రవక్త దగ్గర తలదించుకునేంతగా దేవుడు అలాంటి వాడిని ఇచ్చాడనమాట. ఈరోజు సమూయేలు గురించి ఎంతోమంది ఎన్నో మందిరాల్లో ఎన్నో వాక్యాలు చెప్పబడుతున్నాయి. సమూయేలు దేవుని మందిరంలో ఎదుగుతూ ఉండగా దేవుడు అంచెలంచెలుగా ఎదిగిచ్చాడంట. ఎందుకని? ఎందుకంటే దేవుడిచ్చింది ఆ లేటైనా శ్రేష్టమైనదే ఇస్తాడు, గుర్తుపెట్టుకో. అందుకే అంటాడు ఆ పై వచనంలో కూడా ఉంటుంది ఆ మాట, మీలో ఏ మనుషుడైనా తన కుమారుడు తన రొట్టె అడిగిన ఎడల వాడి రాతినిచ్చునా? రాయినిస్తాడా? ఇవ్వడుగా. సరే, చేపను అడిగితే పామునిస్తాడా? ఇవ్వడుగా. అంటే మీరు చెడ్డవారయ్యండి ఇవ్వచ్చేమో, కానీ నేను మాత్రం ఇవ్వను. ఏమంటున్నాడు దేవుడు? నేను మాత్రం నా బిడ్డలకు మంచిదే ఇస్తాను, వాళ్ళకి అనుక్షణము సంతోషకరమైనదే ఇస్తాడు దేవుడు. ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు ఏ జవాబు రావట్లేదు, నేను ప్రార్థన చేస్తున్నా నాకు ఏమి ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే నీ కొరకు బహుమానం దాచిపెట్టబడి ఉంది. కానీ దానికి తొందరపాటు అయిపోతున్నారు, దేవుని దూషించేస్తున్నారు. నేను మందిరానికి వెళ్తున్నా, ఏమ్మా దేవుని మందిరానికి రావట్లేదంటే, ఎందుకయ్యా ఎంత ప్రార్థన చేసినా మా పరిస్థితి మారట్లేదు. కానీ ఒకరోజు మారిద్దని విశ్వాసం నీలో ఉంటే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజున అనేక కుటుంబాలు ఇదే జరుగుతుంది. దేవుని విడిచిపెట్టేస్తున్నారు. లోకములో ఉన్న కష్టం వైపు, లోకంలో ఉన్న ధనాపేక్ష వైపు తిరుగుతున్నారు. అందుకే ఏమవుతున్నారంటే పతనమైపోతున్నారు. మొన్నే ఈ మధ్య చూసాం, ఒక ఇల్లు కొనుక్కున్నాడు, కానీ ఆ ఇంటిలోనే ఏమైపోయింది? కూలిపోయింది. ఏంది ఆ రోజునే ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసిన రోజున ఏమైపోయింది? ఇల్లు కూలిపోయి ప్రాణం పోగొట్టుకున్నాడు. ఈ రోజున దేనికోసం నువ్వు పాకులాడుతున్నావు? ఈ లోకంలో ఈ దేవుడు ఏమంటున్నాడు? ఇదేది శాశ్వతం కాదు, నీకొక రాజ్యం ఉంది, అదే పరలోకం. ఆ పరలోకంలో ఉన్న వాటి కొరకే నువ్వు ఎదురు చూడాల. పరలోకంలో నీ కోసము శాశ్వతంగా దాచిపెట్టాడు దేవుడు. ఒకవేళ ఈ భూమి మీద నీకు ఇవ్వలేదంటే నీకు ఎక్కడ దాచిపెట్టాడు? పరలోకంలో దాచిపెట్టాడు. ఎక్కడ దాచిపెట్టాడు? పరలోకంలో నీ కోసం దాచిపెట్టాడు, శ్రేష్టమైంది. అందుకే అంటాడు వాక్యంలో, ఇక్కడ ఉంటే భూమి మీద చెదలు పట్టచ్చు, పురుగులు పట్టచ్చు, నువ్వు పెట్టే ధనమైనా ఏదైనా దాచుకుంటే నాశనం అయిపోవచ్చు. కానీ దేవుని కొరకు నువ్వు ఖర్చు పెడితే అది పరలోకంలో నీకు ఒక స్థానం ఏర్పడుతుంది. నిత్య జీవం వైపు తీసుకెళ్తున్నాడు, జీవ గ్రంథంలోనికి తీసుకెళ్తున్నాడు. తన పిల్లల్ని ఊరికే వదిలిపెట్టే దేవుడు కాదు. ఇదిగో వీళ్ళు ఎంత ప్రార్థన చేసినా వీళ్ళ ఇంట్లో అప్పుల సమస్యలు ఉంటాయి అని ఈ లోకంలో అనుకుంటున్నారు. కానీ మనకున్న దేవుడు ఎవరంటే పరలోకంలో ఉన్న దేవుడు. ఆయన ఇవ్వటం మొదలు పెట్టాడంటే సరిపోదు, ఈ భూమే సరిపోదు.
ఆయన ఇచ్చాడంటే తట్టుకోలేరు ఎవరు. అంతటి ఆశీర్వాదము ఆయన చేతిలో ఉన్నది. కానీ ఈరోజు ఏమంటున్నారంటే దూషిస్తున్నారు దేవుణ్ణి, ఎగతాళి చేస్తున్నారు. ఆ దేవుళ్ళలోని ఉంటూ లోకాచారాలు లోబడిపోతున్నారు. వాళ్ళు చెప్పిన మాట వింటున్నారు. ఇదిగో నీకు ఈ సమస్య వచ్చిందంటే ఇంటి వెనకాల ఇది పరిస్థితి ఉంది, అది తీసేయి. ఆచారాల వైపు తిప్పేస్తున్నాడు సాతాను, గుర్తుపెట్టుకో. నీ ఇంటిలో సమృద్ధి లేదంటే అదిగో ఆ చోట ఆ బీరువా అది ఉంది, అది తీసేయి. ఇలా మనుషులను మబ్బి చేసేస్తున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు సమస్తాన్ని సృష్టించినవాడు, అంతకన్నా తన పిల్లలంటే ప్రాణం ఇచ్చిన దేవుడు. చెట్టు కోసం ప్రాణం ఇచ్చాడా? కాదు కదా. మట్టి కోసం ప్రాణం ఇచ్చాడా? లేదు కదా. చీమల కోసం ప్రాణం ఇచ్చాడా? లేదు కదా. ఎవరి కోసం ఇచ్చాడు? తన స్వరూపంలో చేసుకున్న బిడ్డల కోసము ప్రాణం ఇచ్చాడు. ఎవరి కోసం ఇచ్చాడు?
తన బిడ్డలు.
తన బిడ్డలు, తన మాట వినే పిల్లలని నరకంలో పడకూడదని ఆయన సంకల్పించుకున్నాడు. అందుకే పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది దేవదూతలతో కొనియాడబడుతున్న మహిమ సింహాసనాన్ని విడిచి వచ్చింది గల కారణం దానికే, నిన్ను ఆ రాజ్యంలో తీసుకువెళ్ళాలని. కానీ ఈ రోజున ఏం చేస్తున్నామంటే, ఇక్కడ ప్రార్థన చేస్తే నా కార్యం జరగట్లేదు, నా అప్పుల సమస్య తీరట్లేదు, నా వేదన తీరట్లేదు. తీరుతుంది ఒకరోజు, అది నువ్వు ఊహించని కూడా ఊహించలేదు. ఎందుకంటే అంది దేవుడు ఏమంటున్నాడు, దానివల్ల నీకు ప్రమాదం అంటే దేవుడు ఇవ్వడు. గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత సంవత్సరం నుంచి ప్రార్థన చేసినా ఒకవేళ దేవుడు ఇవ్వట్లేదంటే దానివల్ల నీకు ప్రమాదం ఉంది, దానివల్ల నువ్వు ఒకవేళ నరకానికి వెళ్ళిపోతావేమో, నువ్వు దానివల్ల లోకంలో పడిపోతావని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆపుతున్నాడు. నువ్వు చేసే ప్రార్థన ఏం చేస్తున్నాడు? నీవు దానికన్నా శ్రేష్టం ఇస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నేను మంచి ఈవుల్ని ఇవ్వటానికే ఇష్టపడతాను, కానీ చెడ్డ ఈవుల్ని అడిగితే ఇవ్వను అన్నాడు. ఈ రోజున చెడుకు కూడా ప్రార్థన చేసే వాళ్ళు తయారయ్యారు. బార్ షాపులని, వ్యభిచార గృహాలకని, ఇలా అనేక విధాలుగా దొంగతనం చేయటానికి ప్రార్థన. ఇవన్నీ దేవుడు ఇస్తాడా? ఇస్తాడా? ఇవ్వడు. వీటికి కూడా ప్రార్థన చేస్తే, ప్రార్థన అయ్యా ప్రార్థన పలానా చోట, ఎక్కడ? బార్ షాపుల్లో ప్రార్థన, బార్ షాపు ఓపెనింగ్కి ప్రార్థన.
బార్ షాప్ ఓపెనింగ్కి ప్రార్థనలా? దేవుడు పరిశుద్ధుడైన దేవుడు ఎక్కడ ఉంటాడు? బార్ షాప్లో ఉంటాడా? ఆశీర్వదిస్తాడా? ఈ రోజున అలాంటి తత్వం వెళ్ళిపోతున్నారు. బార్ షాపులు ఓపెన్ చేయాలంటే ప్రార్థన, వ్యభిచార గృహాలను ఓపెనింగ్ చేయాలంటే ప్రార్థన, దొంగతనం చేయాలంటే ప్రార్థన. ఎలా ఇస్తాడు దేవుడు? ఆయన ఎవరు? పరిశుద్ధుడు. క్లబ్బుల్లో ప్రార్థన, క్లబ్బుకు ఓపెన్ చేయాలంటే పాస్టర్ గారు వెళ్ళి ప్రార్థన చేయాలంట. ఇలా వాక్యం తెలీదా? తెలుసు. కానీ వీళ్ళు కూడా దేనికోసం వెళ్తారు? డబ్బు కోసం. అరే పలానా చోట మనం ప్రార్థన చేస్తే మనకి ఇస్తారని ఎక్కడికి వెళ్తున్నారు? దేవుని అపవిత్రమైన స్థలానికి తీసుకెళ్తున్నారు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రమైన స్థలానికి తీసుకెళ్తే దేవదూతలు ఊరుకుంటారా? ఈ రోజున పరిశుద్ధ గ్రంథాన్ని కూడా ఎక్కడికి తీసుకెళ్తున్నారు? బార్ అండ్ రెస్టారెంట్లో తీసుకెళ్తున్నారు. వీడియోస్ చూస్తూ ఉంటుంటే చాలా భయంకరమైన పరిస్థితి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నేను చెడ్డ పనులు చేసేవాడిని కాదు, నాలో మంచి మాత్రం, నాలో ఏ పాపం లేదు, నాలో ఏ పాపం లేని నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
నరకం. నరకం.
దేవుడికి ఇష్టం లేని పనులు చోటకి తీసుకెళ్తున్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి వాక్యాలు చెప్తున్నారు కొందరు. ఈరోజు నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే దేవుణ్ణి దిగజార్చేస్తున్నారు. అందుకే దేవుని కోపం రగులుతుందన్నమాట. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, కావున మనుషులు మీకు ఏమి చేయవలని మీరు కోరెదరో అలాగనే మీరు వారికి చేయుడి. ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని యొక్క మాటల్లో ఒక యథార్థత ఉంది. ఈ మనుషులు అంటే, మనుషులు అనగా తన పిల్లలు అన్న మాట అంటే దేవుడు ఏమంటున్నాడు? తన పిల్లలు అన్న మాట అట్లా మనుష్యులు. ఈ మనుషులకు సాదృశ్యం ఏంటంటే సైతాన్లు వీళ్ళు. ఈ సైతాను మనుషులు నిన్ను పాడు చేయాలన్నప్పుడు నువ్వేం చేయాలంటే, వాళ్ళకు ఏ విధంగా అయితే సైతాను పనులు చేస్తున్నారో వాళ్ళకి నువ్వేం చేయాలంటే వ్యతిరేకంగా ఉండమంటున్నాడు దేవుడు. ఎవరైనా వచ్చాయా మా ఇంటికాడ ప్రార్థన, ఎక్కడమ్మా? గృహం దగ్గర. ఏ గృహము? క్లబ్ అయ్యా. మేము రాం, అక్కడ ప్రార్థన చేయడానికి మా దేవుడు ఒప్పుకోడు అని చెప్పే విధానం ఉండాలి. డబ్బు కోసం, వాళ్ళు ఇచ్చే ధనం కోసం కూడా ఇలాంటి పరిస్థితికి దేవుణ్ణి దిగజార్చేస్తున్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోకంలో నేను చెడ్డవాడిగా బ్రతకలేదు. ఒక ప్రేమ కలిగి, శాంతి కలిగి, సమాధానం కలిగి అందరికీ ఈ లోకం అనే పాపములో, నరకం అనే ఊబిలోకి వెళ్తున్న వారికి అందరికీ మార్గాన్ని చూపడానికి వచ్చిన దేవుడను నేను. నన్ను తీసుకువెళ్ళి మళ్ళీ అదే మార్గంలో పెడుతూ ఉంటే నా కళ్ళు ఎర్రబడతాయి. ఏమంటున్నాడు?
ఆయన కళ్ళు ఎర్రబడినాయి అంటే ఆయన కోపం తట్టుకోవటం ఎవ్వరి వల్ల కాదు. ఒక్క కరోనా ద్వారానే తెలిసిపోయింది అందరికీ. పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు ఒక్కొక్కరు. దేవుని కోపం రగిలనీయకుండా మనం ఏం చేయాలంటే దేవునికి ఇష్టమైన బ్రతుకు బ్రతకాలి. ఆకాశం నుండి దేవుడు చూస్తున్నప్పుడు పలానా ప్రిన్సి ప్రైజీ పలానా వాళ్ళ కుటుంబం అంతా దేవుళ్ళు ఎదుగుతున్నాడని సాతానికి సాక్ష్యం చెప్పేవాడుగా ఉండాలి. ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడు. ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా ఉంటావు? ఎంతకాలం దేవుని మాటలు వ్యతిరేకంగా జీవిస్తావు? సమయం కొద్ది దినాలే. నువ్వు అనుకుంటున్నావు నేను ఉండేది కొన్ని రోజుల్లో, ఇంకా ఎన్నో సంవత్సరాలు అనుకుంటున్నావు. దేవుడు అతి దగ్గరలోకి వస్తున్నాడు. రానున్న సూచనలు కనపడుతున్నాయి, కరువులు కనపడుతున్నాయి, భూకంపాలు కనపడుతున్నాయి. భయంకరమైన దేవుడు చెప్పిన మాటలన్నీ జరుగుతూ ఉన్నా కూడా నువ్వు మార్పు చెందకపోతే నీ జీవితం పతనమైపోతుంది. ఈ లోకంలో ఎన్నో బాధలు పడుతున్నావు, నరకంలో అంతకన్నా వేదన ఉంటుంది. శరీరం మీద ఇంతగా కాలిన గాయం తగిలితేనే అల్లాడిపోతున్నావు. ఒళ్ళు చీలికిపోయి భయంకరమైన వేదన, అగ్ని మంటలతో, ఆ లావాతో భయంకరమైన వేదన ఉంటుంది. ఆ వేదనకు నువ్వు వెళ్ళకూడదని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ, హెచ్చరిస్తున్నాడు నిన్నే. ఇక నుండైనా మారు. యేసయ్య ఆకాశం నుండి చూసినప్పుడు నా కుమార్తె నిన్ను చూసి ఆయన ఆనందపడాల, నిన్ను చూసి ఆయన సంతోషపడాలి. నిజమైన తల్లిదండ్రులకు బిడ్డలు ఏం చేయాలి? సంతోషాన్ని కలిగించాలి, బాధ కాదు కలిగించేది. నువ్వు బాధ పెడుతూ బాధ పెడుతూ ఉన్నప్పుడు ఏదో ఒక రోజున దేవుని కోపం రగులుతుంది. అందుకని అంటున్నాడు, నేను చెడ్డ వాటిని ఇవ్వటానికి నేను రాలేదు. ఈ రోజున చెడ్డవాటికి దేవుణ్ణి ఉపయోగిస్తున్నారు, చెడ్డ పనులకు దేవుడు ఉపయోగిస్తున్నారు. జాగ్రత్త, తీర్పు దినమున అగ్నిగుండంలో పడవేయబడతావు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడి నుంచైనా ఆ యేసయ్య నీ కోసం చేసిన సిలువను జ్ఞాపకం చేసుకో. ఆ నరకంలో పడకుండా, ఆ వేదనలో పడకుండా కాపాడటానికి ఆయన చేసిన ఆ వేదన జ్ఞాపకం చేసుకో. కాళ్ళకు ముళ్ళు దిగితేనే అల్లాడిపోతావు, చిన్న చిన్న దెబ్బలు తగిలితేనే అల్లాడిపోతావు. 39.5 కొడ దెబ్బలు తిన్నాడు ఆయన. ముఖం మీద కాండ్రించి ఉమ్మూశారు, రాళ్లతో కొట్టారు, హింసించారు. అయినా ఎందుకు భరించాడంటే, నిన్ను ప్రాణం కంటే నా ప్రాణమైనా పోవాలి, కానీ నా బిడ్డలు మాత్రం నరకానికి వెళ్ళకూడదు. అదే నిజమైన తండ్రి ప్రేమ అంటే.
నా ప్రాణమైన పోవాలి కానీ నా బిడ్డలు మాత్రం నరకానికి వెళ్ళకూడదు, ఆ వేదన తట్టుకోలేరు అని. ఆ ప్రేమ ముందు ఈ లోక ప్రేమ వ్యర్థం. ఆయన ప్రేమ వర్ణించలేనిది. అలాంటి ప్రేమమైన మనకున్నందుకు మన జీవిత ధన్యం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.